నమస్తే, YM6 news కి స్వాగతం. పేదవారికి ఉచితంగా మోకాల శస్త్రచికిత్సను చేస్తున్నట్లు కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ ఎండి గురువారెడ్డి తెలిపారు. గురువారం నాడు బేగంపేటలోని కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో రోటరీ సర్వోజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొబైల్ బోన్ జాయింట్ మరియు ఎక్స్రే యూనిట్ అంబులెన్స్ ను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆర్థోపెట్ మొబైల్ క్లినిక్ ను ప్రారంభం చేశామని, పేదవారి కోసం సేవ చేయాలన్న సంకల్పంతో సర్వోజన ఫౌండేషన్ ప్రారంభం చేసి మోకాల నొప్పులతో ఇబ్బందులు పడుతున్న నిరుపేదలకు హిప్పు మోకాల శస్త్రచికిత్సలను ఉచితంగా అందించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆర్థోపెట్ మొబైల్ క్లినిక్ అంబులెన్స్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిమ్స్ హాస్పిటల్ ఎండి భాస్కర్ రావు హాజరై ఆయన మాట్లాడుతూ సర్వోజన ఫౌండేషన్ వారు ఉచితంగా మోకాల శస్త్రచికిత్స చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ ఆ సంస్థకు తన వంతు సహాయంగా 50 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించనున్నట్లు ప్రకటించారు. కార్యక్రమంలో కిమ్స్ సన్షైన్ హాస్పిటల్స్ డాక్టర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు 65 ఏళ్ళు నాకు. సో ఇప్పుడు ఇక సంఘసేవ జనాలకి అఫ్కోర్స్ చేయాలని చెప్పి తాపత్రయం. ఆ సందర్భంగా ఈ సర్వేజన ఫౌండేషన్ పెట్టాం. దాంట్లో ఫస్ట్ ఇండియాలోనే ఫస్ట్ ఇది ఒక mobile bone and joint clinic with attached x-ray unit. X-ray unit attachment చాలా కష్టం, అయినా ఎక్స్రే అటాచ్ పెట్టి ఇక్కడే డిజిటల్ ప్రింటర్ కూడా ఉంటుంది. అంటే నేను రిమోటెస్ట్ విలేజెస్లో కూడా వెళ్ళిపోయి అసలు కదలలేని వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోయి వాళ్ళు రావక్కర్లా, అక్కడే ఎక్స్రే తీసి అక్కడే వాళ్ళకి ఏ ట్రీట్మెంటో చెప్పి వాళ్ళని హైదరాబాద్ తీసుకొచ్చి మా కిమ్స్ హాస్పిటల్ సర్వజన ఫౌండేషను కొలాబరేషన్లో వాళ్ళకి ఫ్రీగా మోకాళ్ళ ఆపరేషన్ అవనివ్వండి, తుంటి జాయింట్ ఆపరేషన్ అవనివ్వండి, లేకపోతే ఎముకలు అతుక్కోకుండా ఉన్న ఇబ్బందులు అవనివ్వండి, ఏదైనా సరే ఎముకలు కీళ్ళకి సంబంధించి అఫోర్డబిలిటీ అంటే వాళ్ళకి ఏమాత్రం ట్రీట్మెంట్ చేసుకోవాలని ఆర్థిక దుస్థితిలో ఉన్న వాళ్ళకి మేము రెడీగా ఉన్నామని చెప్పడానికి ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసాం. ఇది ఒక రకంగా బోన్ అండ్ జాయింట్ ప్రాబ్లమ్స్కి ఆరోగ్యశ్రీ లాంటిది. కానీ దీంట్లో మీ అందరి సహాయం ఏంటంటే నాకు కరెక్ట్గా బ్రెడ్ ఎర్నర్ అంటే ఒక కుటుంబంలో వనరులు తీసుకొచ్చే వ్యక్తి ఒక్కోసారి యాక్సిడెంట్లు అయిపోయి పాపం ఇన్ఫెక్షన్స్ వచ్చి నాన్ యూనియన్స్ వచ్చి ఆరోగ్యశ్రీలో కూడా ఎలిజిబిలిటీ లేకుండా పాపం చాలామంది ఉంటారు. నేను రోజు మా ఓపీడీలో చూస్తుంటాను. అలాంటి వాళ్ళకి సేవ చేయాలని ఇది ఒక కార్యక్రమం. తర్వాత మోకాళ్ళు అరిగిపోయి మోకాళ్ళు రిప్లేస్మెంట్ ఆరోగ్యశ్రీలో లేదు, మీ అందరికీ తెలుసు. మోకాళ్ళు అరిగిపోయి పాపం కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో అసలు కదలలేని పరిస్థితుల్లో మంచానే పడుకొని అదే మంచంలో కాలకృత్యాలు తీర్చుకొని చాలా దుస్థితమైన భయంకరమైన పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళందరికీ మోకాళ్ళ ఆపరేషన్ చేసి వాళ్ళకు ఒక డిగ్నిటీ ఆఫ్ లివింగ్, వాళ్ళ జీవితం మీద మరి ఒక రకమైన భరోసా ఇవ్వాలని ఒక రెండో తాపత్రయం. మూడో తాపత్రయం బ్రెడ్ ఎర్నర్స్ అంటే మగాళ్ళు వయసు 60 ఏళ్ళకి మోకాళ్ళు అరిగిపోతాయి, మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకోలేరు, ఏ పని పాట చేయలేరు. వాళ్ళని కూడా రోజు చూస్తుంటాను. ఇట్లా వీళ్ళందరికీ కూడా ఆపరేషన్లు చేసి నాకు చేతనైన సహాయం చేయాలని ఈ తాపత్రయంతో ఇది స్టార్ట్ చేశాను. ఇదే రకంగా మీ అందరికి కూడా నిజంగా పేదరికంలో ఉండి వాళ్ళకి మోకాళ్ళ ఆపరేషన్ చేస్తే వాళ్ళు మళ్ళీ సంఘంలోకి వెళ్ళి వాళ్ళ పొట్ట వాళ్ళు పోసుకునేట్టు ఉండే పరిస్థితులు ఉన్న వాళ్ళని మీరు ఎవరైనా ఉంటే మాకు తీసుకురండి, మేము తప్పకుండా చేస్తాం. అట్లానే దాతలు ఎవరన్నా ఉంటే మీ మీ ఊళ్ళలో చేయాలనుకుంటే దాతలు కూడా ముందుకొచ్చి మాకు సహాయం చేయండి. ఎందుకంటే ఒకటితో అయ్యే పని కాదు, ఒక రూపాయితో అయ్యే పని కాదు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దీనికి ఫౌండేషన్కి. సో అలానే దాతలు కూడా పెద్ద హృదయంతో వచ్చి మీ మీ ఊళ్ళలో అడాప్ట్ చేసుకుంటే మేము వచ్చి విలేజెస్లో ఎంత రిమోట్ విలేజ్ అయినా వచ్చి ఆర్థోపెడిక్ సర్జన్స్ అక్కడ ఈ బోన్ అండ్ జాయింట్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇస్తామని చెప్పి ప్రస్తుతంగా అందరికీ చెప్పుకుంటున్నాను.
సార్, ఇది పూర్తి స్థాయిలో ఉచితమేనా సార్?
పూర్తి సెలవు ఇస్తాం, ఒక్క రూపాయి కూడా తీసుకో. ఎక్స్రే దగ్గర నుంచి ఆపరేషన్ దాకా ఫ్రీనే.
సార్ ఇది
కాకపోతే ఎవరికి చేయాలి అన్నది ముఖ్యం, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
సార్ దీనికి స్పెసిఫిక్గా ఏమైనా డేస్ అంటే ఏమైనా పెట్టారు సార్ ఫ్రీకి లేకపోతే కంటిన్యూటీ?
డేస్ అంటే ఇంకా లేదు, డేస్ లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడే మొదలెట్టాం. ఇది ప్రతి నెల ప్రతి వీకెండ్ వెళ్ళటానికి కుదరదు, మాకు డాక్టర్స్ కూడా కావాలి. ఆ డాక్టర్స్ని బట్టి మేము తర్వాత టైం టేబుల్ లాగేసి కొన్ని కొన్ని విలేజెస్లోకి వెళ్తాం. ఆ ఏ ఏ విలేజ్లోకి వెళ్తాం అనేది కూడా తర్వాత ప్రెస్లో చెప్పి ప్రెస్లో ఇది ఇస్తాం. దాన్ని బట్టి వాళ్ళందరూ అక్కడికి వస్తే ఒకరు క్యాంప్ లాగా చూసి ఓన్లీ బోన్ అండ్ జాయింట్, వేరే ప్రాబ్లమ్స్ మేము చూడం. మళ్ళీ ఇప్పుడు ఏదో హెల్త్ క్యాంప్ అని చెప్పి తలనొప్పులు సార్ మాకు పొట్టల నొప్పులు వస్తే అవి చూడం. మేము ఓన్లీ చూసేది ఎముకలు కీళ్ళ గురించి.
సార్ ఇప్పుడు ఆ పేషెంట్ని ఐడెంటిఫికేషన్ చేయాల్సిన బిలో పావర్టీకి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఏమైనా కావాలా సార్?
యా కావాలండి డెఫినెట్గా. అదే చాలా కష్టమైన పని, అది చాలా క్లిష్టమైన పని. ఎందుకంటే జెన్యూన్గా పేదవాళ్ళకే చేయాలి. నేను పేదవాళ్ళ ముసుగులో ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళకి నేను చేయదలుచుకోవాలా మళ్ళీ, ఎందుకంటే డబ్బులు వేస్ట్ అయిపోయినట్టు అంతే కదా. సో కాబట్టి ఆ నిజమైన పేదవాళ్ళకి కనిపెట్టడం క్లిష్టమైన పని, అది చూస్తున్నాం. దానికి బోల్డంతమందిని సోషల్ సర్వీస్ వర్కర్స్ని అడాప్ట్ చేసుకుంటున్నాం, కొంతమంది ఉద్యోగాల్లో పెట్టుకున్నాం. వాళ్ళు వెళ్ళి వాళ్ళ పరిస్థితులు చూసి, ఇప్పుడు మీరు ఒక పేషెంట్ చెప్తే ఆ పేషెంట్ ఊరికి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసి వాళ్ళ పిల్లల సంగతులు అన్నీ చూసి నిజంగా జెన్యూన్గా వీళ్ళకి అవసరం ఉంటే అప్పుడు చేస్తాం.
సార్, ప్రతిరోజు ప్రతి విలేజ్ కవర్ చేస్తారా?
అన్నీ చేయలేము బాబు, ఎక్కడ చేస్తాం? మనం కొన్ని విలేజెస్ చూస్తాం గ్రాడ్యువల్గా. ఎంత మీ అందరు ఆశీర్వచనాలు ఉంటే ఇలాంటి వ్యాన్స్ 10 వ్యాన్లు కొన్నా పనులు అవుతాయి.
సార్, బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకే ఇది.
అంతే, బిలో పావర్టీ లైన్ ఉండి వాళ్ళు సంఘంలో ఉండి మళ్ళీ వాళ్ళ పొట్ట వాళ్ళు పోసుకోగలరు, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోగలరు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే చేసుకోగలరు అనేది ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ఏ పని చేయాలన్నా కాళ్ళ మీద నిలబడాలి కదా, కాళ్ళ మీద నిలబడలేనప్పుడు ఏం చేయలేవు నువ్వు. సో అందుకని ముఖ్యమైనది అది సంగతి.
Okay sir,
బతకడానికి గుండె ఎంత ముఖ్యమో బతుకు తెరువుకి కాళ్ళు అంత ముఖ్యం. కాబట్టి ఆ కాళ్ళకి ఆ మోకాళ్ళకి సేవ చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశం కింద భావిస్తున్నాను. రోటరీ క్లబ్ వాళ్ళు డొనేట్ చేశారు వాళ్ళకు.
తుంటికి సంబంధించి కూడా దీంట్లో వస్తుందా సార్?
తుంటి మోకాలు ఏదైనా సరే. అదే కాకుండా కొంతమందికి ఎముకలు ఇరిగి అతకవు, అక్కడ ఆరోగ్యశ్రీలో రావు, అలాంటి వాళ్ళకు కూడా చేద్దామని ప్లాన్ అది.
right sir, okay.
Okay sir, thank you.